హలో, చెప్పండి, మీ పేరు?
సార్ నమస్తే సార్.
మీ పేరు? నమస్కారం
ఆ, నా పేరు నాగరాజ్ అండి.
నాగరాజు గారు, చెప్పండి మీ సమస్య.
నేను విజయవాడలో ఉంటాను సార్.
ఎస్,
యాక్చువల్‌గా ఎప్పటి నుంచో కాల్ చేద్దాం అనుకుంటున్నాను సార్. చాలా ఒక మానసికంగా బాగా కుంగిపోయాను నేను.
ఓకే
మీ సమస్య ఏంటో చెప్పండి.
నాకు పెళ్ళయి త్రీ ఇయర్స్ అవుతుంది సార్ నాకు.
ఉమ్.
త్రీ ఇయర్స్ అవుతుంది కానీ అంటే రీసెంట్‌గా మాకు కొంచెం గ్యాప్ వచ్చింది ఒక సిక్స్ మంత్స్. తను ఇంటికెళ్ళిందనమాట. అయితే వాళ్ళ ఇంట్లో కొంచెం గొడవలు, మా ఇంట్లో గొడవలు, దానివల్ల తను అక్కడే ఉండిపోయింది. సరే ఈ గొడవలు ఎందుకని చెప్పి నేను తనని అక్కడ తీసుకురాలేదు.
ఓకే
ఆ గ్యాప్ ఎప్పుడైతే వచ్చిందో ఆ గ్యాప్ తర్వాత ఇంకా మళ్ళీ నేను ఇంటికెళ్ళి ఆ అమ్మాయిని దిగొచ్చేసాను. అంతా బానే ఉంది సాఫీగానే. అప్పటి నుంచి తనలో కొంచెం బిహేవియర్ చేంజ్ అయిందనమాట.
ఓకే.
నేను అది సరే నార్మల్‌గానే ఉంటదిలే. చాలా సార్లు అడిగా ఏమైంది ఏంటి అని. అసల పట్టించుకునేదే కాదు.
మధ్యలో మీరు ఫోన్ చేస్తున్నప్పుడు కానీ ఆమె యొక్క ప్రవర్తనలో అంటే ముందు కంటే కూడా మార్పు ఏదైనా వచ్చినట్టుగా ఫోన్లో గమనించారా?
ఆ!
ఎందుకంటే అమ్మ వాళ్ళ దగ్గర ఉంది కదా ఆమె, మీ దగ్గరికి రాలేదు కదా.
ఆ! అసలు ఈ గ్యాప్ ఏముండదు మరి.
అహా! ఈ ఆరు నెలలు ఆరు నెలలు ఎప్పుడైతే తను పుట్టింట్లో ఉందో, ఆ టైంలో మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు తనలో మార్పు గమనించారా అని అడుగుతున్నారు.
ఆహ్, అంటే నాకు కొంచెం అనుమానంగా అనిపిస్తే హ్మ్. అహా! లేదు మేడం. అసల ఆహ్, నాకు ఆ మార్పు కనిపించేలాగా ఎప్పుడూ లేదు తన బిహేవియరు.
ఓకే.
ఆ!
అన్
నాకెక్కడా అనుమానం వచ్చేలా లేదు. కానీ ఎప్పుడైతే తీసుకొచ్చానో ఇక్కడికి అప్పటినుంచి ఇంకా ఆహ్, కొంచెం మార్పు చేంజ్ అయింది. ఆహ్, నేను అప్పటికి అడిగా చాలా సార్లు. తనని అడిగే ప్రయత్నం చేశా. కానీ చెప్పలేదు. ఇంకా ఆహ్, ఉంటాయి కదా! ఆహ్, కొంచెం ఆ టైంలో కూడా నేను అడిగా.
సరే. అంటే గొడవల వల్ల కొంచెం తన మనసు మారిందేమో, కొంచెం సర్దుకోవటానికి టైం పడుతుందని వెయిట్ చేశారేమో.
అసలు అలాంటిదేం లేదని చెప్పి వెయిట్ చేశా. వెయిట్ చేస్తే కట్ చేస్తే ఏంటంటే ఆ అమ్మాయి ఆహ్, వాళ్ళ ఆఫీస్ అబ్బాయితో బయట కనిపించింది. బయట కనిపించిందని చెప్పి నేను అనుమానించలేదు. తర్వాత తెలిసిందనమాట. ఇద్దరు OYO రూమ్‌లకెళ్ళటం. ఇంకా మ్యాటర్ ఏంటంటే అప్పుడు తర్వాత కాల్ రికార్డ్స్ అవి తెప్పిస్తే తెలిసింది. ఇంకా వీళ్ళందరూ ఇలా చేస్తున్నారని. సో, తీసుకోలేకపోయా.
మరి మీరు అడగలేదా తనని?
అంటే ఇక తనని ఎంతో ప్రేమించా. ఇంకా
ఎప్పుడు అడిగారు ఆమెను మొదట? మీ అనుమానం ఎప్పుడు వ్యక్తం చేశారు?
ఇది వాళ్ళు చూసాక వాళ్ళని ఎప్పుడైతే నేను బయట చూసానో అప్పుడే అడుగుదాం అనుకున్నా. కానీ అడగలేదు. నేను చూసి
అంటే మీరు వాళ్ళని చూస్తున్నట్టు వాళ్ళు మిమ్మల్ని చూసాక అడిగారా?
అహా! లేదు. నేనే అడుగుదాం అనుకున్నా. కానీ అడగలేదు. ఇప్పటికి అడగలేదు నేను.
ఇప్పటికీ అడగలేదసలు.
కానీ ఆ అను అనుమానం ఇంకా అలా పెరిగిపోయిందనమాట. కట్ చేస్తే ఇంకా ఇప్పటికి ఆ అమ్మాయి నాకు తెలీదనే అనుకుంటుంది. కానీ తన బిహేవియర్‌లో చేంజ్ వచ్చింది. ఆ బిహేవియర్ చేంజ్ తోటే ఇంకా ఈ ఈ ఇష్యూ అంతా రైజ్ అయిందనమాట.
ఏమి ఇష్యూ రైజ్ అయింది?
అంటే మా ఇద్దరి మధ్య గ్యాప్ ఇంకొంచెం పెరిగింది.
ఓకే,
సో, ఈ గ్యాప్ పెరిగింది కదా అని చెప్పి నేను ఇంకొక అమ్మాయితో కొంచెం సన్నిహితంగా ఉంటున్నా.
అంటే
ఆమె చేసిన పొరపాటే మీరు కూడా చేశారు.
అంటే ఇంకా అలా చేయాల్సొచ్చింది సార్.
అంటే టిట్ ఫర్ టాట్ అనుకున్నారా?
అంటే దాన్ని పొరపాటు అనటం కంటే అవసరం అనుకోవచ్చు సార్. ఆ టైంకి నాకు నాకనిపించింది.
ఓకే, చెప్పండి. అయితే ఏమి మీ ప్రశ్న ఏం చెప్పండి, ఎందుకోసం మీరు కొత్త బంగారు లోకానికి
ఇంకా దానివల్ల అంటే నా నాకిప్పుడు నాకు న్యాయం కావాలి సార్.
కాల్ చేశారు?
ఆ అమ్మాయి కావాలి.
ఏం న్యాయం?
ఆ అమ్మాయి నాకు కావాలి.
ఆ అమ్మాయి మీ మీ పరిధిలో లేదనుకుంటున్నారా? మీ కంట్రోల్లో లేదని అనుకుంటున్నారా ఇప్పుడు మీరు? ఎందుకంటే ఆ అబ్బాయితో తిరుగుతుంది అన్నటువంటి అనుమానం మీకు రుజువైంది అంటున్నారు.
అవును. నేను నా కళ్ళారా చూసా. ఆ అమ్మాయి వేరే వాళ్ళ బండి మీద ఎళ్ళటం. మరి ఆళ్ళు ఓయోకెళ్తున్నారా లేకపోతే
మీ మీ ప్రేమ కంటే కూడా ఆ అబ్బాయి ప్రేమనే ఎక్కువ, లేకపోతే మీరు అన్నారు చూడండి అవసరం అన్నారు చూడండి, ఆమెకు కూడా అనిపించింది అనిపించిందేమో
తనకు కావాల్సినయన్ని ఇచ్చాను గదా!
మీరు అనవసరం, ఆయనే అవసరమని.
ఇంకా తనకి కావాల్సినయన్ని ఇచ్చాను గదా! నేను. ఇంకే ఎక్కడ తక్కువ చేశా తనకి?
ఎస్,
తనకు కావాల్సినయన్ని ఇచ్చా. ఎక్కడా కూడా నేను మాట తప్పి
మీ మనసు మీ మనసుకు మీరు అనుకుంటున్నారు ఆమెకు కావాల్సిన అన్ని ఇచ్చానని,
అన్నీ ఇచ్చానని.
కానీ తనకు కావాల్సిన ప్రేమ మీ నుంచి లభ్యం కానందుకు ఆమె ఆ ప్రేమను వెతుక్కోవాల్సి వచ్చిందేమో. ఆలోచించారా ఒక్కసారి?
యాక్ యాక్చువల్‌గా మీరు ఆవిడ విషయం తెలిసిన తర్వాత, మీరు మళ్ళీ ఇలాంటిదే ఇంకోటి చేయకుండా, తనను కూర్చోబెట్టుకొని ఏంటి సమస్య?
ఆలోచించలేదు. కానీ మరి
ఎందుకిలా జరుగుతోంది అని మీరు ముందు మాట్లాడుండుంటే ఇంకా బావుండేది. మీరు సమస్యని ఇంకొంచెం పెద్దది చేసుకున్నారు.
అంటే జనరల్‌గా నాకు కొంచెం షార్ట్ టెంపర్ మేడం. కానీ మా ఫ్యామిలీతో అలా ఉంటాను గానీ, ఈ అమ్మాయితో ఎప్పుడూ అలా ఉండలేదు. ఈ మూడేళ్లలో.
మరి ఏ ఏమనుకుంటున్నారు?
ఏ రోజు మీద
ఆమెతో కలిసి ఉండాలనుకుంటున్నారా? మీరు?
అది ఆ అమ్మాయి కావాలి మేడం నాకు.
విడిపోవాలనుకుంటున్నారా?
ప్లీజ్. అందుకే కాల్ చేశా. ఈ kotha bangaru lokam ప్రోగ్రామ్‌కి.
అయితే ఆ అమ్మాయి వర్షన్ కూడా మనం వినొచ్చా?
ఇప్పుడు అమ్మాయి లేదు సార్. అంటే నేను నాకు నాకే చెప్పట్లేదంటే ఇంకెవరికి చెప్పొద్దనే ఇదిలో ఉన్నాను సార్ నేను.
మొదట మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ప్రేమ ముందు ప్రేమ అనేటువంటిది గ్రేటెస్ట్ ఎమోషన్.
ఆ! హ్మ్. హ్మ్.
ప్రేమ, లవ్ అనేటువంటిది it will find out the easy solution. మనకు అయోమయంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం అనుకుంటాం అది ప్రేమ అని.
హ్మ్.
మీరు ఆ పొజిటివ్నెస్ వల్ల ఏమైందంటే ఒకలాంటి కోపం ఆమె మీద ఎప్పుడూ నేను ప్రదర్శించలేదు అని అంటున్నారు, కానీ ఇది కోపం కంటే కూడా ఒక భయంకర కోణంలో మీరు ఆ టిట్ ఫర్ టాట్ అనేటువంటి రూపంలో మీరు చూపించారు. ఆమెకు తెలియాలి,
అంటే అది కోపం కాదు సార్. అది అంటే తను ఎక్కడ దూరం అవుద్దో అని భయం అంతే. అక్కడ.
దాన్ని భయం అనరు, భయం అనరు. మీలో ఏదైతే కోపం అనేటువంటి కోణం ఉంది చూడండి, అది వ్యక్తం చేయలేక ప్రదర్శించలేక ఏమైందంటే ఆమె మీద ఉన్నటువంటి కోపము మీరు ఈ విధంగా ప్ర ప్రదర్శించారు.
అదే నా నేను కన్వే చేయడం
ఓకే, ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఈ విధంగా కాదు దాన్ని ఎక్స్ప్రెస్ చేయాల్సింది. ఎలా అయితే మేడం చెప్పారో, కూర్చోబెట్టుకొని నేను ఇలా అనుకుంటున్నాను, నేను అనుమానిస్తున్నాను, ఎందుకంటే ఇటువంటి ఆధారాలు నాకున్నాయి. ఏమో అవి ప్రొఫెషనల్ రిలేషన్షిప్ కూడా ఉండొచ్చేమో ఏదైనా డిస్కషన్స్, కానీ ఇద్దరు ప్రైవేట్గా వెళ్ళారంటేనే నాకు ఇలా అనిపిస్తుంది, నువ్వు నాకు చాలా ఇష్టం, నేను ఇలా అనుకుంటున్నాను, నా మానసిక స్థితి ఇలా ఉంది. ఎందుకంటే మూడు ముళ్ళ బంధం అనేటువంటిది మనకు ఫిజికల్గా
సార్ అంటే నేను నేను ఆఫీస్‌లో ఉంటాను గదా! ఇప్పుడు నా వర్క్ లొకేషన్‌లో కూడా కొన్ని <smacks lips> నాకు లిమిట్స్ ఉంటాయి. ఆ దాంట్లో ఎప్పుడు కూడా నేను అంటే ఇప్పుడు అమ్మాయిలుంటారు, అబ్బాయిలుంటారు. అమ్మాయిలు అట్రాక్ట్ అయినా సరే ఇంట్లో తనుందిగాని ఆలోచిస్తాను సార్ నేను.
ఎస్ ఎస్
కానీ ఆ అమ్మాయి ఎందుకు ఆలోచించలేకపోయింది?
ఇప్పుడు ఇద్దరు మనుషుల్లో మంచితనం అనేటువంటిది కొందరిలో ఎక్కువ ఉంటుంది, కొందరిలో తక్కువ ఉంటుంది, కానీ ఇద్దరు మంచి వాళ్ళే. అలాగే మంచితనం ఎప్పుడు బయటపడుతుందంటే,
ఆ అమ్మాయి OYO రూమ్‌కెళ్ళింది సార్ వాడితో. ఇంకా ఆ అమ్మాయి ఎలా మంచిదవుద్ది?
మంచితనం అనేటువంటిది ఎప్పుడు బయటపడుతుందంటే ఎప్పుడైనా అంత హాయిగా ఉన్నప్పుడు కాదు, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా ఎదుర్కొంటాము, ఏ విధంగా సాల్వ్ చేసుకుంటాము అనేటువంటిదే మన యొక్క మంచితనం కావచ్చు, మన యొక్క గొప్పతనాన్ని కానీ అది మెజర్ చేస్తుంది. అయితే ఇక్కడ మీరు ఆ అమ్మాయి ఇలా చేస్తుంది కాబట్టి
అదే అదే సార్. కానీ స్టార్టింగ్‌లో పెళ్లయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది. ఆ తర్వాత మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో కొన్ని క్లాషెస్ వల్ల తనని తన ఇంటికి పంపించేసానని చెప్పాను కదా!
హ్మ్.
అప్పుడు ఒకవేళ నిజంగా నేను <smacks lips> sex కోసం సంథింగ్ ఆహ్, ఫిజికల్ రిలేషన్ కోసం చూస్తే నేను వేరే వాళ్ళతో కనెక్ట్ అయ్యి ఉండాల్సింది కదా! బట్ నేను కనెక్ట్ అవ్వలే. తను ఈ గ్యాప్‌లో ఇంటికెళ్ళొచ్చిన గ్యాప్‌లో పట్టుకోవడం ఏంటనేది నాకు అర్థం కావట్లేదు.
అది మీరు అలాంటి సమస్య ఉన్నప్పుడు తనతో మాట్లాడుండాల్సింది గానీ, ఒక పక్క తను కావాలనుకుంటూ మీరిలా చేయకుండా ఉండుండాల్సింది. ఆహ్, మరి
దీన్ని యాక్చువల్గా what I psychological point of వ్యూలో చూస్తే, ఏదైతే వారి ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సరిగా ఎక్స్ప్రెస్ చేయకపోతే, కమ్యూనికేట్ చేయకపోతే, ముఖ్యంగా ఇష్టపడినటువంటి వాళ్ళతో నా వాళ్ళు అనేటువంటి ఆ పొజిటివ్నెస్ ఉన్నటువంటి చోట అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరిగినప్పుడు ఏమవుతుందంటే దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేక, ప్రదర్శించలేక అది ఇంకొక రూపంగా వెళ్ళిపోతుంది అన్నట్టు. అందుకే live in the moment moment అంటారు అన్నట్టు. మనం ఎప్పుడు కూడా ఏం చేస్తామంటే ఇలా చేసింది కాబట్టి నేనేం చేయాలి అని ఒక పెద్ద కథ అల్లేస్తాం, నైంటీ ఎంఎం సినిమా సృష్టించుకుంటాం. అనుమానం అనేటువంటి ఒకనొక అది జబ్బుగా నేను అనను, కానీ ఒక ట్రైట్, ఒక లక్షణం అది. అది ఒక అన్నిసార్లు అలా ఉండదు, ఒక్కొక్కసారి ఇది విశృంఖలంగా కనిపిస్తుంది, చాలా పెద్దదిగా తయారవుతుంది. అప్పుడు చిన్నది కూడా ఏమనిపిస్తుందంటే ఒకవేళ అమ్మాయి పొరపాట్ల ఇంకా పూ పూర్తిగా కూరుకుపోయి ఉండకపోవచ్చు, అయినా ఇతనే
కానీ
ఇప్పుడు సార్ ఆ!
ఊహించుకోవడము.
కరెక్టే సార్ మీరు చెప్పేది. అంటే ఇప్పుడు ఇంత జరిగింది గదా! సరే నేను ఆహ్, నేను ఎక్స్ ఎలా ఎక్స్‌ప్రెస్ చేయాలో తెలియక దాన్ని ఆపేసాను చెప్పకుండా. ఎక్కడ మళ్ళీ తను దూరం అయిపోద్దో అనే బాధలో ఆపేసాను కదా!
ఇది దూరం కాదు, ఎందుకంటే మిగతా వాళ్ళతో జీవితము మనకు ఏదో కొన్ని గంటలో కొన్ని సంవత్సరాల్లో ఉంటుంది.
సో ఆ! వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ
ఇది వందేళ్ల జీవితం అన్నారు కాబట్టి కలిసి ఉండాలనుకున్నప్పుడు ఎక్కడ కూడా అమరికలు అనేటువంటివి, అండర్ మిస్అండర్స్టాండింగ్ అనేటువంటిది ఏం రాకుండా చూసుకోవాలన్నట్టు.
కరెక్టే సార్. మిస్‌అండర్‌స్టాండింగ్ కాదు సార్. ఆ అమ్మాయి OYO రూమ్‌కెళ్ళిన వీడియో దాని బాయ్ ఫ్రెండ్ నాకు పంపించాడు పర్సనల్‌గా. అంటే ఈ అమ్మాయి ఆహ్, ఇక్కడ
చూసారా, ఇప్పుడు మేము మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే మాకెలాగా స్లోగా విషయాలు అర్థమవుతున్నాయో, ఏదైనా కానీ ఇలానే, అది భార్యాభర్తలైనా కావచ్చు, లేకపోతే లవర్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా సంబంధంలో ఉన్నటువంటి వారు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే, అంటే కోపతాపాల్లోకి గొడవల్లోకి దీంట్లో డైరెక్ట్గా దిగకుండా ఫస్ట్ మేడం అన్నట్టుగా కొంత మాట్లాడుకుంటే మనకి ఈజీ సొల్యూషన్స్ దొరుకుతాయి.
లేదే లేనిదే వాడికి నా నంబర్ ఎలా ఎళ్ళింది? వాడికి నేను
దొరికుండేది.
మనము టిట్ ఫర్ టాట్ వరకు పోవాల్సినటువంటి అవసరం లేదా. మీరన్నా ఇలా చూపించారు మీ కోపాన్ని కానీ, లేకపోతే ఆమె మీద ఉన్నటువంటి ప్రేమను, నాకు దూరం అవుతుంది కాబట్టి నేను కూడా ఆమెకు దూరం అవుతాను, నా కసిని ఈ విధంగా
OYO రూమ్‌కెళ్ళి
కానీ అతను
చూపిస్తానని.
వీడియోస్ పంపించే స్టేజ్‌కెళ్ళిందంటే ఇంకా ఆ అమ్మాయి నిజంగా నా మాట వింటదా? ఇప్పుడు ఈ స్టేజ్‌లో?
కానీ యాక్చువల్‌గా
నాగరాజు గారు, నాగరాజు గారు, ప్రతి వ్యక్తి తమ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని పొరపాట్లు చేస్తుంటారు.
చెప్పండి సార్.
భార్య భర్తను అర్థం చేసుకోవటంలో కానీ, భర్త భార్యను అర్థం చేసుకోవటం, ఆమెకి ఏం కావాలో, ఆమె ఆమె ఏం ఆశిస్తుందో
ఇక్కడ ఆహ్, ఇక్కడ అర్థం చేసుకోవడం కన్నా నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని తప్పు చేశాను అనిపిస్తుంది సార్ నాకు.
ఆ విషయంలో కూడా మీరు ఉద్యోగరీత్యా మీరు వెళ్తున్నారు, ఆమె ఏదో ఆశిస్తుంది మీ నుంచి, అది మీ మీ దగ్గర దొరకడం లేదు. దాంతో ఆమె పక్క వాళ్ళతోన ఆ యొక్క కోరికను తీర్చుకుంటుంది. అది మీరు అర్థం చేసుకోవాలి.
కరెక్టే సార్. మరి అలా అయితే నేను కూడా ఆ అమ్మాయి ఇంటికెళ్ళినప్పుడు నేను కూడా కోరికల కోసం వేరే వాళ్ళ దగ్గరికెళ్ళాలి కదా!
అ అలా కాదు నాగరాజు గారు. మీరు ఇప్పుడు తనను వద్దని కూడా మీరేం అనుకోవట్లేదు. అంటే ఆ అమ్మాయిలో ఎంతో కొంత మంచితనం ఉంది. ఆ అమ్మాయి మీరు కావాలనే అనుకుంటున్నారు. కావాలని అనుకుంటున్నప్పుడు మీరు ఖచ్చితంగా కూర్చొని మాట్లాడుకొని ఉండాల్సింది. వద్దు అనుకున్నారనుకోండి, ఎలాగో లాయర్‌లో ఉంటాం మేము. ఓ డైవర్స్ కేస్ ఏసుకుంటే మీ దగ్గర ఆధారాలన్నీ ఉన్నాయి. వెంటనే డైవర్స్ కూడా వచ్చేస్తుంది. అది కాదు కదా ఇప్పుడు మీకు సమస్య. తను కావాలనుకుంటున్నారు. కావాలనుకుంటున్నప్పుడు మీరు కూర్చొని మాట్లాడుకోవడం వల్లే మీకు పరిష్కారం ఉంటుంది.
ఒక సమస్యకు ఇంకో సమస్యను జోడించొద్దు, అది ఇంకా పెద్దగా అవుతుంది. ఒక సమస్యతో బాధపడుతున్నారు మీరు ఆల్రెడీ, మరి ఇంకొక సమస్యను మీరు క్రియేట్ చేస్తున్నారు ఇంకో పక్క, అది వద్దు.
కాదు సార్. ఆ అమ్మాయి ఇప్పుడు అంటే ఆహ్, నేను తనని ఎంత ప్రేమిస్తున్నా గాని తను ఆల్రెడీ వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకొని ఓయోకెళ్ళి నాకు వీడియోస్‌ని పంపించినోళ్ళు మీరు మంచోళ్ళు అంటున్నారా?
అవును, విషయము ఓయో వరకు పోయిందంటే అర్థం చేసుకోండి మీరు.
మంచోళ్ళని చెప్పట్లేదు.
విషయము OYO వరకు వెళ్ళిందంటే
అంటే అంటే మీ అంటే మీ యాంగిల్‌లో ఇప్పుడు ఆ అమ్మాయి మంచిదంటారా?
ఇక్కడ
ఆహాహా! అలా
అమ్మాయి తప్పు
ఆమె
కాదండి.
చేసిందంటారా?
మంచిదనడం లేదు.
అలా కాదండి. ఇందులో రెండు సొల్యూషన్‌లున్నాయి. ఒకటి ఆవిడకి డివోర్స్ ఇచ్చేయడం.
లేదంటే ఆవిడని నచ్చజెప్పుకొని మాట్లాడుకొని ఆవిడ ప్రవర్తనని మార్పు తెచ్చుకొని సైకాలజిస్ట్ దగ్గర చూపించి, ఎందుకు అన్నీ బాగానే ఉన్నాయి మీ ఇద్దరి మధ్యన అన్నీ బాగున్నాయి అనుకున్నప్పుడు ఆమెలో ఆ ఒక్క చిన్న కోణంలో ఉండే తప్పుని సరి చేసుకుని కలిసి ఉండగలగడం.
చిన్న కోణం ఏంటి మేడం? ఆ అమ్మాయి ఓయోకి వెళ్తే
ఇప్పుడు చిన్న కోణం అనేటువంటిది దాని ఉద్దేశం ఏంటంటే సరిదిద్దగలిగినటువంటి పొరపాట్లు. ఎందుకంటే ఇక్కడ మీరు ప్రేమిస్తున్నారు, మీరు ఇంకా ఇష్టపడుతున్నారు, కావాలని కోరుకుంటున్నారు. ఇంత జరిగినా కూడా నేను పర్లేదు.
మేడం Male male discrimination female discrimination లాగా మాట్లాడుతున్నారు మీరు.
లేదు లేదండి, ఆవిడ చేసింది కరెక్ట్ అని మేము సమర్థించట్లేదు, కానీ మీరు ఆమెను కావాలని కోరుకుంటున్నారు కాబట్టి చెప్తున్నాం కూర్చోబెట్టి మాట్లాడుకోండి అని.
నో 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 మీరు ఎప్పుడు అలా భావించొద్దు.
లేకపోతే సింపుల్గా మీరు డివోర్స్ కేసేసుకోవచ్చు, మీకు వెంటనే అడల్టరీ కింద వచ్చేస్తుంది కూడా డివోర్స్. అట్లని చెప్పి మీరు ఇంకొక తప్పు చేసుకుంటూ పెద్దది చేసుకోకూడదు సమస్యని అనేది మేము మీకు చెప్పాలనుకుంటున్నాం.
నాకు డి- నాకు డివోర్స్ వద్దు మేడం, నాకు ఆ అమ్మాయి కావాలి
తప్పకుండా. ఎందుకంటే మీరు
అందుకనే కూర్చుని మాట్లాడాలి.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఎవరితో రిలేషన్ లో ఉన్నా కుదిరితే ఆ అమ్మాయిని కూడా ఇప్పించండి నాకు, ఎందుకంటే తనని కూడా బాగా ప్రేమించాను నేను.
మరి ఇదే మాట ఆ అమ్మాయి కూడా అంటే మీతో ఆ ఓయో తిరుగుతున్న అబ్బాయితో కూడా నేను ఉంటానంటే మీరు ఒప్పుకుంటారా?
ఆహా, అటు ఒప్పుకోను మేడం నేను.
మరి అలా కాదండి,
అన్కంట్రోల్డ్ మైండ్ చాలా వెరితలలు వేస్తుందిలేండి, వెరీ కోరికలు కూడా కోరుకుంటుంది. అదంతా మేము కౌన్సిలింగ్లో కానీ వీటన్నిటి, ఎందుకంటే మీరు మీరు ఒక్కరే వచ్చారు, మీ వైఫ్ మీ వైఫ్ను కూడా తీసుకొని వచ్చి ఉంటే ఆమె యొక్క కోణాన్ని కూడా మనం మీకు అర్థమయ్యేలా, ఎందుకంటే మీరు ఆమెను అర్థమయ్యేలా చెప్పాలని అనుకోలేదు, మీకు నచ్చినటువంటి విధంగా మీరు మీ రియాక్షన్ చూపించారు.
గమని అవును.
అది రెస్పాన్స్ కాదు.
అవును సార్.
ఏమిటంటే ఆమె అలా చేసింది కాబట్టి నేను అలానే చేస్తాను. కానీ చివరి ఎవరు బాధపడుతున్నారు ఇక్కడ? మొదట ఎవరు వచ్చి ఇక్కడ పంచుకుంటున్నారు? ఆమె దృష్టిలో తప్పు కూడా కాకపోవచ్చు.
మొదటి నుంచి బాధపడేది నేనే సార్. ఆ అమ్మాయి నన్ను దూరంగా సెక్సువల్ గా దూరంగా పెట్టినా బాధపడింది నేనే, ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళినా బాధపడింది నేనే, ఆ అమ్మాయి ఓయోకి వెళ్ళినా బాధపడింది నేనే, ఇప్పుడు ఆ అమ్మాయిని అడగాలన్నా బాధపడింది నేనే. కట్ చేస్తే కామన్ గా బాధపడేది నేనే, ఆ అమ్మాయి కాదు.
సో
అసలు ఆ అమ్మాయికి బాధ లేదు sir.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు?
మర్చిపోయినా మేడం.
ఏం మర్చిపోయావు?
నా గుండె.
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.